ఈ నెల 28వ తేదీ వాల్మీకి సంఘం ఆంధ్ర మదనపల్లి నియోజకవర్గ వాల్మీకి సంఘం ఆఫీసును ప్రారంభించడానికి ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వాల్మీకిని ఆహ్వానించడం కోసం రోజు పత్రికాముఖంగా తెలియజేయడం కోసం ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. వాల్మీకుల అభ్యున్నతి కోసం విద్య, వైద్య, సామాజిక, ఆర్థిక, రాజకీయ, సాంస్కృతిక అన్ని రంగాలలో వాల్మీకుల అభ్యున్నతి కోసం కృషి చేస్తూ ఎల్లవేళలా వాల్మీకులకు తోడు నీడగా ఉంటూ వస్తున్నాము. మరింత చేరువగా మరింత సేవలు అందించాలనే ఉద్దేశంతో వాల్మీకి సంఘం ఆంధ్రప్రదేశ్ మదనపల్లి నియోజకవర్గంలో సంఘం కార్యాలయాన్ని PNT colony extension Sriram Nagar colony నందు ఈ నెల 28వ తేదీ ఆదివారం ప్రారంభించడానికి వాల్మీకి సంఘం పెద్దలందరూ నిశ్చయించడం జరిగింది. కనుక ఈ కార్యాలయానికి ప్రతి ఒక్క వాల్మీకి విచ్చేసి ప్రతి ఒక్క వాల్మీకి సమస్యలన్నింటినీ కూడా తెలియజేసుకొని ఏమన్నా వాల్మీకులు పడుతున్నటువంటి ఇబ్బందుల గురించి తెలియజేస్తే పెద్దలందరూ వచ్చి ఆ సమస్యలను సాల్వ్ చేయడం అయితేనేమి, మరి అదేవిధంగానే ప్రతి ఒక్క వాల్మీకి వాల్మీకి సంఘం సర్టిఫికెట్లన్నింటినీ ఉచితంగా ఇస్తాం. కాబట్టి ఇప్పుడు రాబోయే రోజుల్లో విద్యార్థులు అయితేనేమి గవర్నమెంట్ స్కీములన్నిటికీ కూడా కుల సంఘం సర్టిఫికెట్లన్నీ కూడా ఈ కార్యాలయంలో అన్ని వేళలా ఫ్రీగా అందించే కార్యక్రమాలు చేస్తున్నాము. ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా ప్రజలందరూ వాల్మీకి కులస్తులందరూ సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాము. వాల్మీకుల ఎస్టీ పునరుద్ధరణ కోసం ప్రతి ఒక్క వాల్మీకి చేయి చేయి కలిపి వాల్మీకుల అభ్యున్నతి కోసం కృషి చేయాలని, ఎస్టీ పునరుద్ధరణ కోసం ప్రతి ఒక్కరూ కలిసి రావాలని చెప్పి కోరుకుంటున్నాము. జై వాల్మీకి, జై వాల్మీకి.